అందరికీ నమస్కారం. sripayanam channel ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. ఈరోజు మనం తిరుప్పావు వ్రతంలో 6వ పాశ్రమునకు చేరి ఉన్నాం. ఇంతవరకు ఈ వ్రతమునకు పూర్వరంగము ఏర్పడింది. మన గోద 1వ పాశ్రమంలో కాలాన్ని కీర్తించుట, సరి అయిన విలక్షణమైన ఆభరణంలో ధరించి రమ్మని చెప్పుట, లోకంలో అందరూ మెచ్చుకునే విధంగా వ్రతం చేసుకుందామని చెప్పటం జరిగింది. రెండో పాసురంలో వ్రతంలో చేయవలసిన పనులేమి, చేయకూడని పనులేమి, వ్రతమ నియమ నిబంధనలు తెలియచేసింది మన గోద. మూడో పాసురంలో విశేష పాసురం వామనావతారం యొక్క విశిష్టత తెలియచేయుట, దుర్భిక్షతయే లేకుండా లోకమంతా సస్యశ్యామలం ఎలా అవ్వాలి, నెలకు 3 వర్షములు పడుట మరియు సమృద్ధి గురించి వివరించినది మన గోద. ఈ వ్రతము చేయువారికి ఇతర దేవతలందరూ విధేయులై ఆజ్ఞలను నెరవేర్చుతారని నాలుగో పాసురంలో చెప్పిరి. ఇక ఐదవ పాసురంలో అందరి సంశయములు విని సంశయ నివృత్తికి విష్ణు ప్రీతికర 8 పుష్పముల గురించి గోపికలందరికీ తెలియచేసి ఎంతో ఉత్సాహము ఉత్సుకత కలగజేసి వారిని స్థానమాచరించి మార్గళి వ్రతమునకు సిద్ధపరిచినది మన గోద. ఇప్పుడు ఈరోజు పాసుర విన్నపం చేసుకుని దీని యొక్క అర్థం తెలుసుకుందాం. పుள்ளும் சிலம்பினகாள் புள் அரையன் கோயிலில் வெள்ளே விழிசங்கம் பேரறவும் கேட்டிலையோ பிள்ளாயெழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்களியக்காலோச்சி வெள்ளத்தரவில் துயில் அமர்ந்த வித்தினை உள்ளத்துக் கொண்டு முனிவரகளும் யோகிகளும் வெள்ள எழுந்த அரியன்ன பேரறவும் உள்ளம் புகுந்து குளிர்ந்து ఏలోరెన్పావాయ్. ఇక ఈ వ్రతమునకు ఉపక్రమించుచు ముందు 10 రోజులు అనగా 6వ పాసురం నుండి 15వ పాసురం వరకు 10 మంది గోపికలను మేల్కొలిపి వారితో కలిసి వ్రతమునకు సాగటం జరుగుతుంది. ఈ పాసురాలలో భగవంతుని సాక్షాత్కారం లభించాలంటే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం పొందాలి అంటే ఆచార్య కృప ఎంతో అవసరం. ఆచార్య కృప కావాలి అంటే వారిని ఆశ్రయించాలి కదా. అనుభవజ్ఞులైన సదాచార సమాశ్రయణమే భగవద్జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. కావున ఈ 10 పాసురాలలో గోదాతల్లి భగవత్ అనుభవము పొందిన 10 మంది గోపికలను మాతో కలిసి రండని, మీ అనుభవ జ్ఞానం మాకు కూడా పంచండి అని మీరు అనుభవించిన అలౌకిక ఆనందాన్ని మీతో పాటు అందరికీ పంచండని గోపికల రూపంలో ఉన్న ఆళ్వార్ని మేల్కొల్పుతుంది మన ఆండాళ్ళు. ఎందుకనగా సర్వేశ్వరుడిని ఆశ్రయించినప్పుడు మహాభక్తుల ద్వారా ఆశ్రయించవలెను, స్వామి కటాక్షము వారి ద్వారా మనపై ప్రసరించును అని స్పష్టమగుతున్నది. ఈ రహస్యము తెలియచేయుటకే గోదా మన గోపికలను నిద్రపోవుచున్న 10 మందిని మేల్కొలిపి వారితో కలిసి కృష్ణ సాన్నిధ్యం చేరుదురు. ఈ పాసురంలో వ్రతానుభవం లేని ఒక గోపికను మేల్కొల్పుతున్నది మన గోద. పక్షులు ఎగిరిపోవుచున్నవి, అవి చేసే కలకలం వినలేదా? ఈ పక్షులన్నిటికీ ప్రభువు గరుత్మంతుడు. ఆ గరుత్మంతునిచే సేవింపబడే సర్వేశ్వరుని ఆలయమునకు సేవకు సమయమైనదని అందరినీ పిలుస్తున్న తెల్లని శంఖపు ధ్వని వినలేదా ఓ చిన్నదానా, లేచిరా అని ఆ గోపికకు ఇంకొక గుర్తు కూడా తెలియపరుస్తుంది. ఎందుకంటే ఒక గుర్తుతో ఆమె తృప్తి పడలేదు కాబట్టి. అయినా ఆ గోపిక తెల్లవారిందని అంగీకరించకపోవడంతో ఈ విధంగా చెప్తున్నారు. మళ్ళీ తనను మాయ చేసి వచ్చి పూతన స్తనములందు విషాన్ని ఆరగించుటయే కాక తనను వధించవచ్చిన శకటాసురుని తన కాళ్లతో తన్ని వధించిన ఆ కృష్ణుడే పాలసముద్రంలో యోగనిద్రలో శయనించిన ఆ శ్రీమన్నారాయణుడు. మేమంతా మేల్కొన్నాము, తెల్లవారిందని మేము ఎన్ని గుర్తులు చెప్పినా మేల్కొనక అట్లే కదలక నిద్రించుచుంటివి. ఇది నీకు వినబడలేదా? లేచి వచ్చి స్నానమాచరించి వ్రతము చేయుము అని గోపికలతో కలిసి మన ఆండాళ్ళు తల్లి ఆ గోపికను నిద్రలేపుచున్నది ఈ పాసురంలో. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ధన్యవాదాలు.